ఎక్కడ ఈరోజు ఓక్రిడ్జ్ కాని స్కూల్స్లో కానీ పెద్ద పెద్ద స్కూల్స్లో ఎయిత్ క్లాస్ వాటికి ల్యాప్టాప్స్ ఇవ్వట్లేదా, ట్యాబ్స్ వాడట్లేదా? అంటే ఆ పిల్లలు చెడిపోవట్లేదా? చెడిపోవట్లేదు. కానీ పేద బిడ్డకి ఇస్తే మాత్రం పేద పిల్లలు చెడిపోతున్నారు. ఏమి మనుషులయా మీరు? నిజం గుండె మీద చేసుకొని చెప్పండి. మీ మనవళ్ళలో మనవరాల్లో సెవెంత్ ఎయిత్ నుంచి ట్యాబ్స్ ల్యాప్టాప్స్ వాడట్లేదు మేము. మేము ఎక్కడా కూడా ఈ పెద్ద కుటుంబాలలో పెద్ద స్కూల్స్లో అసలు ట్యాబ్స్ ఇవ్వట్లేదు అని చెప్పండి. ధైర్యంగా దాని మీద ఒక వార్త రాయండి, దాని మీద ఒక ఆర్టికల్ రాయండి. లే, పేద బిడ్డలు ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మీకు ఆంక్షలు, మీ బిడ్డలు మాత్రం ఓక్రిడ్జ్ స్కూల్లో నాలుగైదు భాషలు నేర్చుకోవచ్చు, చైనీస్ మాట్లాడచ్చు, స్పానిష్ మాట్లాడచ్చు, ఫ్రెంచ్ మాట్లాడచ్చు. కానీ ఇక్కడ పేద బిడ్డ ఇంగ్లీష్ మాట్లాడితే కూడా మీకు అది తప్పు. ఇంగ్లీష్ అన్ని స్కూల్స్లో కంపల్సరీ చేసి, ఎందుకంటే ఈరోజు అమెరికా పోవాలన్నా, ఏ భాష కావాలన్నా, ఎక్కడ పైకి పక్క రాష్ట్రంలో మనం జాబ్ కావాలన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్ అనేది చాలా ముఖ్యం. అది తీసుకుంటే బాధ, దాన్ని కోర్టులో వేస్తారు. ఈరోజు ట్యాబ్లెట్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని పంపిస్తే అది బాధ. అంటే మీరందరూ కూడా ఏంటంటే స్కూల్ పిల్లలంతా నారాయణ నారాయణ నారాయణకి అమ్ముడు పోవాలా, ఆడికి వెళ్ళిపోవాలా, డబ్బులు ఆడికి కట్టబెట్టాలా, ఆ డబ్బులు వచ్చి ప్రజల మీద రుద్దాలా. గవర్నమెంట్ స్కూల్స్ పెరగకూడదు, గవర్నమెంట్ పిల్లలు అభివృద్ధి చెందకూడదు, గవర్నమెంట్ పిల్లలకి ట్యాబ్లు ఇవ్వకూడదు, గవర్నమెంట్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వకూడదు. ఈరోజు గర్వం, ఇక్కడున్న పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో యుఎన్ కౌన్సిల్ యుఎన్కి వెళ్ళి యుఎస్కి వెళ్ళి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు రిప్రజెంట్ చేస్తున్నారంటే మనం గర్వపడాల. అది వదిలేసి ట్యాబ్లు ఇస్తే ఏడుపు, ఏది ఇచ్చినా మీ బతుకులకి ఏడుపులేనా? మీ కుటుంబాలలో మీ బిడ్డలు చేయట్లేదా? మీ బిడ్డలు వాడట్లేదా? కాబట్టి అసలు ఎంత నీచానికి దిగజారి దిగజారుడు వార్తలు అయ్యి దిగజారుడు వార్తలు మానుకోమని. వయసు పెరిగిపోతే రిటైర్మెంట్ అన్నా తీసుకో రామోజీరావు గారు. ఒక మౌత్ పీస్గా, తెలుగుదేశం పార్టీ మౌత్ పీస్గా ఏది చేసినా తప్పని, బిడ్డల విషయాల్లో చదువు విషయంలో చిల్లర రాజకీయాలు మానుకోమని మాత్రం ఈనాడు సంస్థకి, రామోజీరావు గారికి, తెలుగుదేశం పార్టీకి మానుకోండి అయ్యా, మానుకోండి. ఇట్లయినా ఒక మంచి జరుగుతున్నప్పుడు మంచి అని చెప్పండి, భుజం తట్టకపోతే అన్నీ మూసుకొని కూర్చోండి, అంతే తప్ప ఇట్లాంటి యథ విమర్శలు మాత్రం చేయొద్దని చెప్పి తెలియజేస్తాను.